యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనం నుంచి 27వ వచనం వరకు 16, 17, 18 వచనాల్లో ఆయన చాలా కీలకమైన విషయం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. విభేదాలు తీసుకొని వచ్చే వాళ్ళు, ఆటంకాలు కల్పించే వారిని చాలా జాగ్రత్తగా చూడండి అని చెప్తా ఉంటున్నాడు. ఏ విషయంలో ఆటంకం? అభిప్రాయాల విషయాల్లో ఆటంకం కాదు, మనస్పర్ధల విషయంలో ఆటంకం కాదు. ఇక్కడ చాలా కీలకంగా ఆయన ఏదో మానవ ఆటంకం గురించి మాట్లాడడం కంటే తాను చేసిన బోధ, అంటే ఏ సువార్తనైతే ఆయన రోమీయులకి రాసిన పత్రిక 16 అధ్యాయాల్లో ప్రస్తావిస్తా వచ్చాడో ఆ సువార్తకి విరోధంగా ఎవరైతే వస్తారో, తప్పు బోధలు తీసుకొని వస్తారో, అబద్ధ బోధలు తీసుకొని వస్తారో, దేవుణ్ణి ధిక్కరించే ఈ యొక్క మాటల్ని తీసుకొని వస్తారో అట్టి వాళ్ళు మిమ్మల్ని కదిలించకుండా, విభేదాలు పుట్టించకుండా చాలా జాగ్రత్త పడండి అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా అట్టి వాళ్ళు క్రీస్తు యేసుని సేవించే వాళ్ళు కాదు, వాళ్ళ సొంత ఆకళ్ళను వాళ్ళు సేవిస్తూ ఉంటున్నారు. వాళ్ళు సులువైన మాటలతో, ఇచ్చకపు మాటలతో మిమ్మల్ని, అంటే అవగాహన లేని వాళ్ళని సులువుగా మోసపెట్టేస్తారు. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మూల ఉపదేశాలు, అంటే క్రైస్తవత్వానికి అవసరమైన మూల సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఏ మనస్పర్ధలు లేకుండా స్పష్టంగా రాసిపెట్టాడు. అయితే కొన్ని విషయాలు మాత్రము వాటిల్లో అంటే అంత ముఖ్యము కానివి, క్రైస్తవత్వము యొక్క పునాదులు కానీ కొన్ని సిద్ధాంతాలు వాటిలో బైబిల్ కొన్ని వచనాలు ఒక అభిప్రాయాన్ని, కొన్ని వచనాలు ఇంకో అభిప్రాయాన్ని ధృవీకరించేవిగా ఉంటాయి. కనుక బైబిల్ గ్రంథంలో ఏవైతే ఖచ్చితంగా రాసి పెట్టారో, మూల ఉపదేశాలు ఏవైతే ఉన్నాయో, కీలకమైన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో దీంట్లో ఏ అనుమానము లేదు. వీటిలన్నిటినీ లేఖనాలు చెప్పింది చెప్పినట్టే మనం వెంబడించాలి. కనుక ఈ చివరి దినాల్లో శాస్త్రపరమైన సిద్ధాంతపరమైన భేదాలు ఎక్కువైపోతాయి. సిద్ధాంతపరమైన భేదాలు అంటే మూల సిద్ధాంతాల్లో భేదాలే లేవు. కనుక ఆ మూల సిద్ధాంతాల్లో భేదాలు తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా ఎక్కడో ఒక మూలనుంటున్న ఒక వాక్యాన్ని తీసుకొని సందర్భంలో నుంచి బయటకు లాగేసి, లేక ఆ ఒక్క వచనాన్ని చాలా పొడవుగా వివరించి వైపరీత్యమైన అర్థాలు తీసుకొని వచ్చి అందరూ ఒక రకంగా నడుస్తూ ఉంటే ఇదేదో కొత్త మర్మంలాగా దాన్ని ఓవర్గా రేట్ చేసి దాన్ని ఎక్కువగా, అంటే దానికి బైబిల్ ఎంత ప్రాముఖ్యత ఇస్తుందో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రజలకి ఇదేదో చాలా ఆత్మీయమైన విషయము, ఇది చేసేవాడు మహాత్మీయుడు అన్నట్టు వాళ్ళు ప్రదర్శించుకుంటూ అనేకుల్ని ఆకట్టుకుంటారు. ఇది ఆకట్టుకునేది ఎవరిని? అప్పుడప్పుడే మారుమనసు పొందిన వాళ్ళు, అప్పుడప్పుడే వాక్యం చదువుతున్నారు, పెద్ద లోతుగా ఎదగని వాళ్ళు, లోతుగా ఎరగని వాళ్ళు, అట్టి వాళ్ళని సులువుగా వీళ్ళు లాగేస్తారు అని చెప్తా ఉంటున్నాడు. కనుక మనం మోసంలో పడకూడదు అనంటే మనం వాక్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఎరిగిన వారంగా ఉండాలి. అంతేకాకుండా మూల సిద్ధాంతాల్ని చాలా చక్కగా తెలుసుకున్న వారిగా ఉండాలి. దీనికి మందు అపోస్తలుడైన పౌలు రాస్తూ అంటున్నాడు. ఒకటి వాక్యం తెలుసుకోవాలి, మూల సిద్ధాంతాలు తెలుసుకోవాలి. రెండవది విధేయత దీనికి మందు అని రాస్తున్నాడు ఆయన 19వ వచనంలో. మీరు అన్ని విషయంలో విధేయత చూపిస్తూ ఉంటున్నారని చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా తెలుసు. కనుక విధేయత చాలా కీలకం. క్రైస్తవ జీవితంలోనే అతి కీలకమైనది ఏంటి అని అంటే విధేయతే. ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి విధేయతను బట్టి మనం రక్షించబడతా వచ్చాం. మన విధేయతను బట్టే ప్రభు ఘనపరచబడతాడు మన జీవితాల్లో. కనుక విధేయత చాలా కీలకమైంది. క్రొవ్వు మెదడు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం అని లేఖనాలు చెబుతా ఉంటుంది కదా. జ్ఞానం దగ్గరకు వచ్చేటప్పటికి, మంచి దగ్గరకు వచ్చేటప్పుడు జ్ఞానవంతులుగా ఉండి మంచంతా చేయండి, అయితే కీడు దగ్గరకు వచ్చేటప్పుడు అమాయకులుగా ఉండండి అని చెప్తా ఉంటున్నాడు. ఈ మాట చెప్పి ఆ తర్వాత అంటున్నాడు, శీఘ్రముగా సమాధానకర్తయగు దేవుడు సాతాన్ని మీ పాదముల కింద చితకదొక్కించును గాక. సమాధానకర్త అయిన దేవుడు యేసు ప్రభువారి సమాధానం లేక యేసు ప్రభువారి కృప నిత్యము మీకుండును గాక అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఎవరికి ఈ విజయము ఆయన చెప్తా ఉంటుంది అని అంటే, ఎవరైతే లేఖనాల్ని బాగా ఎరిగారో, ఎవరైతే విధేయత చూపిస్తా ఉంటున్నారో, ఎవరైతే స్థిరంగా ఉంటారో అట్టి వారి గురించి ఈ మాట రాస్తూ ఆయన అంటున్నాడు, మీ దేవుడు మీ పాదముల కింద అని రాస్తా ఉంటున్నాడు. కనుక మీ అంటే ఎవరైతే విధేయులో, ఎవరైతే ఆయన లేఖనాలను ఎరిగిన వారు అట్టి వారి గురించి రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ దేవుడు సాతాన్ని అణిచివేస్తా ఉంటున్నాడు. అయితే దేవుడు ఆయన స్వచ్ఛందంగా చేయట్లేదు, కానీ మన ద్వారా ఈ కార్యాన్ని చేస్తా ఉంటున్నాడు. కనుక సేవ అనేది మనిషి దేవునికి చేసేది కానే కాదు. సేవ అనేది దేవుడు మనిషి ద్వారా చేసేది. కనుక మనమేదో దేవునికి చేసేది ఏం లేదు, కానీ దేవుడు మన ద్వారా పనిచేస్తాడు, దేవుడు మన లో నుండి పనిచేస్తాడు అనే విషయాన్ని మనం గమనించాలి. అంతేకాకుండా ఈ విజయము ఖాయంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇదేదో జరగచ్చు లేక జరిగితే బాగుండు అనే అభిప్రాయాన్ని పంచట్లేదు, కానీ ఆయన శీఘ్రముగా అని చెప్తున్నాడు. త్వరలో ప్రభు నిఖచ్చితంగా ఈ కార్యాన్ని చేస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ప్రభు తన పాదాలతో తొక్కడం ఒక ఎత్తు అయితే, ప్రభు మన ద్వారా ఎప్పుడైతే పనిచేస్తాడో మన పాదములతోనే సాతాన్ని తొక్కిస్తాడు. కనుక దేవుని బలమంతా మనకు అందుబాటులో ఉంది సాతాన్ని తొక్కే విషయంలో. సాతాన్ని ఓడించడానికి దేవుని బలమంతా మనకి అందుబాటులో ఉంది. దేవుడు మన ద్వారా ఏం పని చేస్తాడు అని అంటే శత్రువుని సిగ్గుపరిచే పని ఖాయంగా చేస్తాడు. 21వ వచనంలో ఆయన తిమోతి నా జత పనివాడు అని లూకియా, జేసన్, సోసిపేటర్ వాళ్ళు కూడా తన జత పనివారుగా ఆయన ప్రస్తావిస్తున్నాడు. ఆ తర్వాత వచనంలో టర్టియస్ గురించి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, ఈయన ఈ టర్టియస్ ఆయన ఈ ఉత్తరాన్ని రాసిన పౌలు యొక్క సెక్రటరీగా మనం చూడొచ్చు. పౌలు యొక్క ఈ తన కొరకు రాసే వాళ్ళు ఇంకెవ్వరి పేర్లు కొత్త నిబంధనలో మనం చూడము. ఈయన ఒక్కడి పేరే ఇక్కడ ప్రస్తావించడము మనము చూడొచ్చు. అంటే పౌలు తన హృదయంలో ఉంటున్న భారము వ్యక్తపరుస్తే ఇంకో వ్యక్తి, అంటే వీళ్ళందరూ ఒక కుటుంబంగా, ఒక జట్టుగా, ఒక టీమ్గా, ఒక వారిగా, ఒక దేశపు వారిగా, ఒక సంబంధించిన ఒక జట్టు వారిగా వీళ్ళు పోరాడడం మనం చూడొచ్చు. వీళ్ళందరూ కలిసి కట్టుగా ప్రయాసపడతా ఉంటున్నారు. ఆ తర్వాత ఆ పట్టణం యొక్క కోశాధికారి అయిన ఇరాస్టస్ నుంచి, ఆ తర్వాత సహోదరుడు క్వార్టస్ నుంచి ఆయన శుభములు తెలియజేస్తా ఉంటున్నాడు. కనుక వీళ్ళు ఇంత పెద్ద స్థానంలో ఉంటున్నప్పటికీ ఈ వ్యక్తి ఈయన రాజ్యం కొరకు బ్రతుకుతా వచ్చాడు. ఆ తర్వాత 25వ వచనం నుంచి 27వ వచనం వరకు చాలా అద్భుతమైన పెద్ద మాటని అపోస్తలుడైన పౌలు రాస్తా ఉంటున్నాడు. 25వ వచనంలో అంటున్నాడు, ఈయన మిమ్మల్ని బలపరచడానికి సామర్థ్యుడు. ప్రభు గురించి రాస్తున్నాడు ఈ మాట, బలపరచడానికి సామర్థ్యుడు అని రాస్తున్నాడు. ఏ విషయంలో బలపరచడానికి అని అంటే ఆ విషయాన్ని ఆయన 26వ వచనం చివరిలో రాస్తా ఉంటున్నాడు. To bring about the obedience of faith, విశ్వాసానికి విధేయులుగా చేయడానికి దేవుడు సామర్థ్యం కలిగిన వాడు. ఆయనే మనల్ని విశ్వాసానికి విధేయులుగా చేస్తాడు. విశ్వాసము కలిగి ఉండడం వేరు, విశ్వాసాన్ని ప్రదర్శించడం వేరు, విశ్వాసానికి మన జీవితాన్ని అప్పగించుకోవడం వేరు. కనుక ఇక్కడ ఈ విశ్వాసానికి విధేయత అనంటే సువార్తకి లోబడ్డము, అంతేకాకుండా ఆయన సామర్థ్యం చొప్పున పవిత్రులుగా మార్చబడ్డం, ఆయన సామర్థ్యం చొప్పున ఇతరులకు ఉపయోగపడ్డం, చివరికి ఆయన సామర్థ్యం చొప్పున ఆయన రాజ్యంలో ఎత్తబడ్డం, వీటిలన్నింటినీ కలిపి ఆయన ఈ మాట రాస్తున్నాడు. ఈ సామర్థ్యాన్ని ఇచ్చే దేవుడు మెట్టుకి మన జీవితాల్ని అద్భుతంగా మార్చి విశ్వాసమునకు విధేయులుగా చేస్తాడు. ఈ యొక్క సామర్థ్యం కలిగిన దేవుడు అని చెప్పి ఆయన రాస్తూ అంటున్నాడు, నా సువార్తను బట్టి. నా సువార్త అంటే వ్యక్తిగత తానేదో సువార్త చేశాడని కాదు, కానీ దాని కొనసాగింపు రాస్తూ ఉంటున్నాడు. ప్రభు నాకు ప్రత్యక్షతగా ఇస్తా వచ్చిన ఈ సువార్త మర్మము అని అంటాడు. ఆ మర్మం గురించి ఇక్కడ రాయట్లేదు, కానీ ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3 నుంచి 6 వరకు ఆ మర్మము ఆయన ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాస్తున్నాడు అని ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. కనుక ఆ మర్మమును ఆయన ఇక్కడ ప్రస్తావిస్తూ అంటున్నాడు. ఏంటి ఆ మర్మము అనంటే, లేఖనాల్లో ప్రవచనాత్మకంగా ఏదైతే ఇవ్వబడతా వచ్చిందో దాన్నే ఇంకా లోతుగా అర్థం చేసుకోవడం. కనుక దేవుడిచ్చే ఏ మర్మమైనా లేక దేవుడిచ్చే ఏదన్నా తన వాక్యానికి విరోధంగా ఉండదు, అది తన వాక్యానికి భిన్నంగా ఉండదు. దేవుని వాక్యానికి దేవుడు ఎప్పుడు భిన్నంగా పోడు. కనుక దేవుని నుంచి వచ్చిందనే దానికి రుజువే దేవుని వాక్యం వెళ్ళే దిశలో, దేవుని వాక్యం వెళ్ళే విధానంలోనే అది కూడా వెళ్తుంది. ఇలా ఈ కార్యాన్ని జరిగిస్తున్న దేవుడు మీలో యుగ యుగముల వరకు మహిమ పొందునుగాక, ఆమెన్ అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఈ దేవుడు, ఏ దేవుడైతే విశ్వాసంలోనికి మనల్ని తీసుకొని వచ్చాడో ఆ దేవుని సామర్థ్యం ఏంటి అనంటే, పౌలు యొక్క సువార్త లేక లేఖనాల్లో ప్రవచనాత్మకమైన విషయాల్ని వాడుకొని మనల్ని పూర్తి విధేయులుగా మారుస్తాడు.
ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల ద్వారా నీకు మహిమ రావడానికి, నీకు ఉపయోగపడడానికి మమ్మల్ని మార్చి నడిపిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.